ఉత్తరాంధ్రపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుది సవతి తల్లి ప్రేమ అని విమర్శించారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఏం చేస్తారో చెప్పకుండా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని నిందించడానికే పరిమితమయ్యారని మండిపడ్డారు. చంద్రబాబుకున్న మార్కెటింగ్ స్కిల్స్ ప్రపంచంలో మరే నేతకు ఉండవని ఎద్దేవా చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలోనే భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు ప్రారంభమయ్యాయని ఆయన గుర్తు చేశారు గుడివాడ అమర్నాథ్.
నిన్న ఉత్తరాంధ్ర పర్యటనకు విచ్చేసినటువంటి సందర్భంలో వారు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు, అలాగే ఉత్తరాంధ్ర మీద వారికి ప్రేమ ఉన్నట్టుగా ఆయన 45 సంవత్సరాల రాజకీయ జీవితంలో నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా గతంలో ఏమీ చేయనటువంటి వ్యక్తి వచ్చి ఇప్పుడు మళ్ళీ ఈ ప్రాంత ప్రజల మీద సవత్తల్లి ప్రేమ చూపించేటువంటి ప్రయత్నం చేసినట్టుగా కనబడింది. జగన్మోహన్ రెడ్డి గారిని నిందించేటువంటి కార్యక్రమం, ఈ ప్రాంతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గతంలో 5 సంవత్సరాలు ఏదో అన్యాయం చేసినట్టుగా వారు చిత్రీకరించేటువంటి ప్రయత్నం మనం చూస్తే, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి నిర్మాణం చేపట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నామో ఆ 2200 ఎకరాల్లో 377 ఎకరాలు మాత్రమే ప్రభుత్వం ఆధీనంలో ఉంది. దాదాపు మిగిలిన 1850 1900 ఎకరాలు అసలు ప్రభుత్వం ఆధీనంలో లేదు, రైతుల ఆధీనంలోనే ఉంది. ఒక శిలాఫలకం వేసేసి అప్పుడు కూడా ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేశారు. సరే, ఆయనకు ఉన్నటువంటి మార్కెటింగ్ స్కిల్స్ బహుశా దేశంలో ఏ నాయకుడికి ఉండవు.